EWS రిజర్వేషన్లు, EVM యంత్రాలు రాజ్యాంగబద్ధమా అనే అంశంపై ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ సదస్సుని నిర్వహించింది. అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు శాంతకుమార్ అధ్యక్షతన శనివారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఈ సదస్సు జరిగింది. ILA వ్యవస్థాపకులు చింతల శ్రీకాంత్ అతిథిగా హాజరై సదస్సుని ఉద్దేశించి ప్రసంగించారు. అసోసియేషన్ నగర అధ్యక్షులు మొగల్ కాళేశ, గీతావాణి తదితరులు ఈ సదస్సులో పాల్గొన్నారు.
ఇవి EVM మెషిన్లు రాజ్యాంగానికి ఎలా వ్యతిరేకమనే అంశాలని ఇక్కడ చర్చించడం, ఇక్కడ అలాగే EVM, అలాగే EWS అనే ఒక వ్యవస్థ, ఎకనామికలీ వీకర్ సెక్షన్ అనే ముసుగులో పేదవాళ్ళకి రిజర్వేషన్ ఇస్తున్నాం అనే ముసుగులో పేదవాళ్ళ పేరుతో అగ్ర కులాలకు మాత్రమే ఇచ్చి నిమ్న కులాలలో, వెనుకబడిన కులాలలో ఉన్న పేదవాళ్ళని ఎలాగైతే తీసివేసి అన్యాయం చేస్తున్నారు అనే అంశాన్ని కూడా ఈరోజు ఇక్కడ చర్చించడం జరిగింది. అంటే ILA ఇది దేశవ్యాప్తంగా ఈ చైతన్య కార్యక్రమాలు, ఈ చర్చా వేదికలు ILA నిర్వహిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు Guntur లో మా రాష్ట్ర అధ్యక్షులు వారు శాంతకుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు Guntur లో పెట్టడం జరిగింది. ఈ మీటింగ్లో చర్చించిన అంశాలు Guntur అలాగే AndhraPradesh ప్రజానీకానికి తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇవందరూ కూడా ఈ EVM గురించి కానీ EWS గురించి కానీ నిజమైన రాజ్యాంగ భద్రత తెలుసుకొని మరి రాబోయే కాలంలో మనం చాలా దారుణమైన పరిస్థితులను ఎదుర్కోబోయే పరిస్థితి మనకు కనిపిస్తుంది. రాజ్యాంగానికి ముఖ్యంగా రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనకు ఉంది కాబట్టి ఇలాంటి విషయాల్ని మనం తెలుసుకొని మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.